అయితే ఆ రోజు కానీ udaykiran పక్కన ఎవరైనా ఒక్కరుంటే ఆ క్షణం తప్పించుంటే
ఖచ్చితంగా ఒక్క రోజు, ఆ రాత్రి, ఆ ఒక గంట ఆ చెడు నిర్ణయం తీసుకునేటప్పటికి ఈ చేత్తో మోసే ఆయన అనాథ శవంలాగా అక్కడ నిమ్స్ హాస్పిటల్లో పంజగుట్టలో వీళ్ళు ఎక్కడ పట్టినా ఆయన న్యూస్ వేయడం, నీ స్నేహం ఇక రాదు అని ఏం కానీ అది కూడా హాస్పిటల్ సీన్ వేస్తే ఇంకా నిజంగానే జనాల్లో కట్టలు తెంచుకుంది.
అవును.
పరిగెత్తుకొని వచ్చారు, వందల మంది వచ్చారు. నిమ్స్ హాస్పిటల్ మొత్తం నిండిపోయింది. అది తెలిసి మొత్తం ఒక శ్మశానం స్టేడియం అయిపోయింది ఆ రోజు మొత్తం. కనీసం ఒక 500 మంది దాకా శ్మశానంలో అలా చుట్టూ అలా ఉన్నారు. జరిగింది దహనం. ఆ కొరివి పెట్టే ఆ సెకండ్న ఒక్కడెవడో అరిచాడబ్బా, ఒక పెద్ద ఆయన్ని డౌన్ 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 అని అరిచాడు. 100 మంది ఒక్కసారి ఇంకా అందరు కూడా ఆ స్టార్.
ఆ స్లోగన్.